నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పలు డివిజన్ల నుంచి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పలు డివిజన్ల నుంచి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
జై తెలుగుదేశం. కొత్త వెల్లంటి పెద్ద పంచాయతీ. ఆ పంచాయతీలో సర్పంచ్గా ఉన్నటువంటి తురిమెర్ల లక్ష్మి, వారి భర్త రామారావు, వారి మిత్రులు, వారి వెంట నడిచే వాళ్ళందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. చాలా సంతోషం. ఈ ఎన్నికల వేళ నాకు అండగా నిలిచేదానికి తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం మంచి మనసు చేసుకుని తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి కొత్త వెల్లంటి సర్పంచ్ తురిమెర్ల లక్ష్మి గారిని, వారి భర్త రామారావు గారిని, అందరికీ, ఆ గ్రామ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ సర్పంచ్ గారు ఏదైతే ఆ గ్రామ అభివృద్ధి విషయంలో సమస్యల పరిష్కారం కోసం ఉందో అవన్నీ కూడా వచ్చేది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఖాయం, దానిలో తప్పకుండా చేస్తామని మాట. రూరల్ నియోజకవర్గం 30 డివిజన్లో కొల్లూరమ్మ కాలనీ, కుమ్మరిగుంట ఈ రెండు ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. వారందరినీ పేరు పేరున పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నా. ఈ యొక్క ఎన్నికల వేళ ఉధృతంగా వివిధ రాజకీయ పార్టీల నుంచి ప్రజా సంఘాలు, తటస్థులు అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరిక. రాబోయే రోజుల్లో, రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం ఖాయం. నెల్లూరు రూరల్లో అతిపెద్ద భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలవడం, అదేవిధంగా పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గెలవటం ఖాయం అన్నది ఈ యొక్క జోరందుకున్నటువంటి చేరిక. గత 2 నెలలుగా మీరు చూస్తూ ఉన్నారు, వాడవాడల నుంచి వేలాది మంది ఏ విధంగా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారు. కానీ ఈ చేరికలు ఆగలేదు, ఇంకా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున చేరిక.
డివిజన్ నుంచి యువత మొదటి ఓటు హక్కు కలిగిన వాళ్ళందరూ యువకులు, మొత్తం ముస్లిం యువకులు ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది. మొత్తం ఈ యువత ఇంకా ఉత్సాహంగా ఉన్నారు. అందరూ రూరల్లో టీడీపీ పార్టీ సైకిల్ గుర్తు మీద ఓటేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, మన చంద్రబాబు నాయుడిని సీఎంగా చూడాలని అందరూ కోరుకుంటున్నారు.
గౌరవనీయులు శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే గౌరవ టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు మరి 25వ డివిజన్ నుంచి పార్టీలో చేరికలు జరగడం జరిగింది. వీరందరూ కూడా చాలా ముఖ్యమైన కార్యకర్తలు. వారు వైసీపీ నుండి ఈరోజు తెలుగుదేశంలో చేరడం చాలా శుభ పరిణామం. వాళ్ళందరినీ కూడా సాదరంగా స్వాగతిస్తూ వీరందరితో కూడా కలిసి పనిచేస్తామని కూడా అందరిని కలుపుకొని సమానంగా చూస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.